Hello friends, welcome to our channel. Please subscribe our channel. ఈ వీడియోలో మీరు చూస్తున్నవి అందరూ విద్యార్థులు చేసినవేనండి. చూడండి అంటే ఎంత అందంగా తయారు చేశారో. ఇవి వేస్ట్ క్రాఫ్ట్స్ నుంచి యూస్ఫుల్ థింగ్స్ తయారు చేయడం జరిగిందన్నమాట. ఈ వేస్ట్ అంటే మనము అవసరం లేదు పడేద్దాం అనుకున్న వాటి నుండి ఈ పిల్లలు వాళ్ళ క్రియేటివిటీని ఉపయోగించి ఈ విధంగా తయారు చేశారు. పిల్లలు దేనిలోనూ మేము తీసిపోము, చదువులోనూ క్రియేటివిటీలో కూడా తీసిపోము అనే విధంగా ఇవి ప్రదర్శన ఇవ్వడం జరిగిందనమాట. ఈ ఎగ్జిబిషన్లో ఈ పిల్లలందరూ పాల్గొని వాళ్ళలో ఉన్న కళల్ని వెలికి తీసి ఇలా ఈ విధంగా ప్రజెంట్ చేయడం జరిగింది. విద్యార్థుల్ని ఎప్పుడు చదువుకోండి చదువుకోండి అని మనం గోలం పెట్టడమే కాదండి, చదువుతో పాటు పిల్లలకు ఇచ్చిన దేవుడు వరం సృజనాత్మకత. ఆ సృజనాత్మకతని వీళ్ళల్లో వెలికి తీసినప్పుడే వాళ్ళ మైండ్ అనేది చాలా డెవలప్ అవుతుంది. ఎడ్యుకేషన్ పరంగా, మెంటల్గా, ఫిజికల్గా కూడా వీళ్ళు వెల్గా డెవలప్ అవుతారండి. చూడండి, ఈ రోజుల్లో ప్రతి పేరెంట్ పిల్లల మీద బర్డను రుద్దడం జరుగుతుంది. అదేవిధంగా ఆ బర్డన్ నుంచి కొద్దిగా రిలాక్స్ అవ్వడానికి ఇటువంటి ఆర్ట్స్ అనేవి విద్యార్థుల్లో మానసిక ఉల్లాసాన్ని నింపడం జరుగుతుంది. ఇలా ఈ ఎగ్జిబిషన్లో విద్యార్థులు ఏర్పాటు చేసిన ఆర్ట్స్ ఇవన్నీ చూడండి అండి. వేస్ట్ కాగితాల నుంచి, వాడేసిన ఐస్ పుల్లల నుంచి ఇలా రకరకాలుగా తయారు చేయడం జరిగిందన్నమాట. ఇవి మనకి అందంగా ఉపయోగపడ్డాయి. అదేవిధంగా మనం డైలీ యూజ్కి, వాల్ హ్యాంగింగ్స్కి అలా యూజ్ చేసుకోవడానికి కూడా వీళ్ళు తయారు చేయడం జరిగింది. ఇది చూడండి అండి, ఏటీఎం అంట. ఇలా పాఠశాల విద్యార్థులు చాలామంది ఈ ఎగ్జిబిషన్ని ప్రజెంట్ చేయడం జరిగిందన్నమాట. ఈ ఉత్త మామూలుగా వైట్ పేపర్స్తో ఇవి పాలిథిన్ కవర్స్తో చేయడం జరిగింది. ఈ విధంగా వాళ్ళల్లో ఉన్న క్రియేటివిటీని కూడా బయటికి తీయడం జరిగింది అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా చేశారండి? కానీ మనం ఏదైనా మెదడుకు పదును పెడుతుంటేనే మన మెదడు అనేది బాగా డెవలప్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఇలా చేశారండి? మనము పిల్లల్ని ఎప్పుడు మన పిల్లల్ని కూడా చదవండి చదవండి అని ఎప్పుడు ఒత్తిడి చేయడం కాదు, చదువుతో పాటు వాళ్ళల్లో ఉన్న సామర్థ్యాలను వెలికి తీయాలి. అప్పుడే మనం పిల్లల్ని అన్ని విధాలుగా గ్రోత్ చేస్తున్నట్లు అన్నమాట. అయితే ఇప్పుడు విద్యార్థులు ఎప్పుడు ఎట్లా చదువుకి బ బలి అయిపోతున్నారు. ఏ విధంగా అంటే వింటున్నాం కదండి, ఎక్కువగా చదువుతూ వాళ్ళల్లో ఉన్న మానసిక వికాసాన్ని తగ్గించుకుంటూ ఉన్నారు. కానీ ఇలాంటి ఎగ్జిబిషన్స్ విద్యార్థుల్లో మానసిక ఉత్తేజాన్ని నింపడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఈ ఎగ్జిబిషన్లో అందరూ పిల్లలు ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ని మీరు మీ పాఠశాలలో ఎప్పుడైనా కండక్ట్ చేశారండి? చూడండి, ఇది రెండు పాఠశాలలో కండక్ట్ చేసిన ఎగ్జిబిషన్. పిల్లలు చాలా ఉత్సాహంగా ఈ ఎగ్జిబిషన్లో పాల్గొనడం జరిగిందన్నమాట. అయితే ఈ ఎగ్జిబిషన్స్ అనేవి విద్యార్థులకి మానసిక ఉత్తేజాన్ని నింపుతాయండి. దీని ద్వారా చదువులో ఉన్న టెన్షన్ నుండి కొద్దిగా రిలాక్స్ అవుతారు. ఇవి ఇష్టపడి కష్టపడి ఎంత పనినైనా చేస్తారు.